హాయ్ అండి, welcome back to our channel Sony Gopal daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అండ్ ఈరోజు వ్లాగ్లో నేను ఫస్ట్ చూపించబోయే రెసిపీ ఏంటంటే బీరకాయ కర్రీ అన్నమాట. ఆ రోజు నేను బీరకాయ కర్రీ చేశాను. అది ఎలా చేశానో మీతో రెసిపీ షేర్ చేసుకుంటాను. ఇందుకోసం ఫస్ట్ నేను బీరకాయని మొత్తం చెక్కు తీసేసి ముక్కలు ముక్కలు కట్ చేశాను అనమాట. రౌండ్స్గా కట్ చేశాను. అండ్ అందులోకి ఒక రెండు chilli and one onion and one tomato cut చేశాను అనమాట. తర్వాత దానికన్నా ముందే నేను పల్లీలు ఫ్రై చేసుకున్నాను. మనకు వెజిటబుల్ కర్రీస్ కానీ లేకపోతే గింజల కూరలు అంటాం కదా, వాటికి ఖచ్చితంగా పల్లీలు వేయాలి, ఆ థిక్నెస్ గ్రేవీ టేస్ట్ కోసం. అందుకు నేను పల్లీలు ముందే వే వేపేసి వాటిని టోటల్గా మిక్సీ పట్టేశాను. తర్వాత ఆ మిక్సీ పట్టిన దాంతోనే మరి ఆనియన్స్, టమాటాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టాను అనమాట. మీకు ఏమేమి వేసానో చూస్తేనే అర్థమవుతుంది కదా, కానీ నేను మరీ కావాలంటే చెప్తాను చూడండి. పల్లీలు వేపేసుకొని దాన్ని మిక్సీ పట్టాను. ఆ తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టాను అనమాట. ఆ మిక్సీ పట్టిన తర్వాత ఏ పేస్ట్ అయితే వస్తుందో దాన్ని ఇంకా సైడ్ ఉంచుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అంతే. ఇప్పుడు ఏంటంటే మనము స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో మనం తిరువాత దినుసులు వేసుకోవాలి. ఆ తిరువాత దినుసులు బాగా వేగిన తర్వాత కరివేపాకు, నేనైతే కొంచెం ఇంగు కూడా వేసాను. ఇంగు మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్. అండ్ రెండు ఎండుమిర్చి తునకలు వేసాను అనమాట, అంటే కట్ చేసి వేసాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా నేను ఈ పేస్ట్ అయితే వేసేసాను. చాలా ఈజీ బట్ చాలా సూపర్గా ఉంటుంది ఉంటుంది. మనము చపాతీ, సంగటి ముద్ద, అన్నం, ఈవెన్ దోశ ఏ దానికైనా కూడా అమేజింగ్గా ఉంటుంది అనమాట. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. మనము ఇదొక్క ప్రాసెస్తో ఎన్నో రకాల వంటలు చేయొచ్చు అనమాట. ప్రాసెస్ అయితే ఒకటే ఉంటుంది. అండ్ అవన్నీ వేగిన తర్వాత ఎంతవరకు వేగించాలంటే ఆ మసాలా అందులో నుంచి ఆయిల్ సెపరేట్ అవ్వాలి, అంతవరకు ఆ మసాలాని వేగించాలన్నమాట. మనకు కావాలనుకుంటే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయని. కావాలంటే ఇందులో ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే మనకి బీరకాయ వేసిన తర్వాత అప్పుడైనా చూసి వేసుకోవచ్చు అనమాట. కానీ పర్ఫెక్ట్గా ఎప్పుడు మనము ఇలా కుక్కర్లో పెట్టినప్పుడు అర్థం కాదు కదా ఎక్కువ తక్కువ అయింది అని. మనకి ఎప్పుడు తెలుస్తుందంటే మనము వాటర్ వేస్తాం కదా ఉడకడానికి అనేసి, ఆ వాటర్ వేసిన తర్వాత కలిపిన తర్వాత ఆ వాటర్ని ఒకసారి టేస్ట్ చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట అన్నీ సరిపోయాయా లేదా అని.
అట్లా నేనైతే చెక్ చేస్తాను. మీరు కన్ ఏ స్టేజ్లో అయినా చెక్ చేయొచ్చు, కానీ పర్ఫెక్ట్గా మనం వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే మనకు అర్థమవుతుంది టేస్ట్ చేస్తే ఏంది తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయని. అది పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట చెకింగ్కి. ఇప్పుడైతే ఈ మసాలా అంతా వేగిపోయిన తర్వాత అందులో బీరకాయలు అయితే వేసాను. బీరకాయలు వేసేసి బీరకాయల్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సాట్ చేశాను అనమాట. ఎందుకంటే బీరకాయల్ని పెద్దగా వేగించాల్సిన అవసరము లేదు, ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. అవి మెత్తగా ఉంటాయి కాబట్టి ఈజీగానే ఉడికిపోతాయి. ఆ రోజు నాకు టైం లేకుండా ఉండే, అందుకే నేను కుక్కర్లో చేశాను. మనం ఇదే బాండీలో కూడా చేయొచ్చు అనమాట, పెద్దగా టైం అయితే పట్టదు, ఈజీగానే ఉడికిపోతుంది. బీరకాయలు వేసిన తర్వాత త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో వాటర్ పోసేసి మూత పెట్టాను అనమాట, అంతే. ఇంకా ఒక టూ విజిల్స్ రానిచ్చాను. ఇంకా నాకు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత బాగా ప్రిపేర్ అయిందో. మీరు చూస్తే ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోబాకండి, అదేంటంటే మనకి కుక్కర్ పె కుక్కర్ మూత పెట్టిన తర్వాత అది ఆటోమేటిక్గా ఆయిల్ తేలుతుంది కదా ఆ స్టీమ్కి, అంతే. కలిపిన తర్వాత మొత్తం సెట్ అయిపోయింది. ఇంకా అయితే ఇంకా వేడి వేడి అన్నము అండ్ బీరకాయ కూర అండ్ వన్ బాయిల్డ్ ఎగ్, అంతే ఆ రోజు మా మీల్. టేస్ట్ అయితే మాత్రం అమేజింగ్ ఉండింది. నాకు స్టార్టింగ్లో చెప్పా కదా అసలు వంటలు వచ్చేవి కాదు, ఆ తర్వాత మెల్లమెల్లగా గడిచే కొద్దీ మొత్తం నేర్చుకున్నాను వంటలు ఎలా చేయాలి ఏంటి అని. ఇప్పుడు వరకు అయితే ఫ్లాప్ అయితే ఎప్పుడు అవ్వలేదు. స్టార్టింగ్లో ఎక్కువ ఫ్లాప్స్ వచ్చేవి, ఇంకా ఆ తర్వాత అన్నీ కూడా పర్లేదు యావరేజ్ హిట్ ఇట్లనే ఉన్నాయన్నమాట. అండ్ ఆ రోజు ఈవినింగ్ నేను స్నాక్స్కి ఓట్స్ చేశాను అనమాట, మసాలా ఓట్స్. నేను రెసిపీ అయితే చూపించలేదు, కానీ ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ టైం. అండ్ అమేజింగ్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఈవినింగ్ డైలీ స్నాక్స్ ఉండాలని కంపల్సరీ అయితే లేదు, ఒక్కొక్కసారి తింటారు ఒక్కొక్కసారి తినరు. ఎందుకంటే ఆయన వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది, ఇంకా డైరెక్ట్ డిన్నర్ టైం అవుతుంది అనేసి నేను ఏమైనా తినాలనుకుంటే చేసుకుంటాను, లేదంటే ఆయన అడుగుతానమాట మీరు త్వరగా వస్తే నేను స్నాక్స్ చేస్తాను అని. ఆయన కుదరదు లేట్ అవుతుందంటే నేను స్నాక్స్ ఏమి చేయను, జస్ట్ నేను పిల్లల వరకు ఏదో ఒకటి తినేస్తాం అండ్ ఆ రోజైతే ఓట్స్ చేశాను. ఇంకా నైట్ ఇంకా టోటల్ పని మొత్తం ఫినిష్ చేశాను. ఫినిష్ చేసి ఇంకా దోసపిండి ఏదైతే ఉందో వాటిని మిక్సీ పట్టాల్సి ఉండే, అది కూడా మిక్సీ పట్టేసి టోటల్ ఇంకా పాత్రలు అవన్నీ కడిగేసి పనినైతే వైండప్ చేశాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత అంట్లన్నీ కడిగేసి పెట్టేదాన్ని. ఈ మధ్య ఏంటంటే నైటే టోటల్గా కన్ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఇంకా మార్నింగ్ ఈ మధ్య ఉరు టైమే ఉండట్లేదన్నమాట. పిల్లలు కొంచెం కూడా నన్ను వదల వదలట్లేదు. ఇంకా ఆయనకి ఆయన పనులు ఉంటాయి కదా, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇంకా నైటే మేలు మొత్తం చేసుకుంటే పొద్దున ప్రశాంతంగా మిగతా పనులు చేసుకోవచ్చు అన్నట్టుగా నైటే మొత్తం చేసేసి పడుకుంటున్నాను అనమాట. ఇంకా టోటల్ క్లీన్ చేసి ఎక్కడివక్కడ పెట్టేసి పెట్ మొత్తము క్లీన్గా పెట్టాను పెట్టేశాను అనమాట.
అండ్ కిచెన్లో కూడా అవి కొత్తగా తీసుకున్నాను, హ్యా హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నవి చాలా బాగా అనిపించాయి, అందుకు తీసుకున్నాను అనమాట. దానివల్ల లుక్కే మారిపోయింది చెప్పాలంటే. ఫస్ట్ అయితే హాల్లో మాత్రమే ఉండేవి, ఇప్పుడు ఏమంటే మళ్ళీ కిచెన్లో కూడా పెట్టాను. నా ఎక్కువసేపు మనం ఆడవాళ్ళు కిచెన్లోనే గడుపుతారు కదా, కాబట్టి కిచెన్ అనేది వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటే ఇంకొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది వాళ్ళకి ఎక్కువసేపు గడపడానికి అన్నట్టు. అందుకు నేను ఎక్కువ ఏదో ఒకటి చేంజెస్ చేసుకుంటూ ఉంటాను నా మూడుకి తగ్గట్టు. అండ్ ఇదైతే నెక్స్ట్ రోజు మార్నింగ్ అనమాట. మార్నింగే లేసేసి, అంటే మార్నింగ్ అంటే తెల్లారుజామున అయితే నేను లేను, సెవెన్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నైట్ అంతా పిల్లలతో ఉంటుంది కదా, తలకాయ నొప్పి ఉంటుంది, మామూలుగా లేదు. పైగా ముందు రోజు ఏంటంటే బాబుకి ఫీవర్ ఉండే, అందుకు ఇంకా తన కోసం నైట్ అంతా మేల్కోవాల్సి వచ్చింది. నేను జస్ట్ నైట్ మొత్తానికి టూ అవర్స్ ఏమో పడుకున్నట్టున్నాను అంతే. ఇంకా సెవెన్కి లేసేసి మొత్తము బయట ఎట్లా ఉంది అని చూసి ఇంకా డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. ఎందుకంటే మాకు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి సన్ రైజ్ అనేది డైరెక్ట్గా ఇంట్లో పడుతుంది మనం డోర్ తీస్తే, అందుకు డోర్ అయితే తీసి ఉంచుతాను. పైగా మాకు ఇక్కడ ఏంటంటే ఫైవ్ డేస్ నుంచి ఫుల్ వర్షాలు ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం నుంచి ఇంకా అందుకుంటుంది, ఇంకా మార్నింగ్ మాత్రం కొద్దిగా ఎండ అయితే వస్తుంది అనేసి ఎండ వచ్చినప్పుడు మేలే కదా డోర్ తీసి పెడితే, అంటే ఇల్లంతా చెమ్మ చెమ్మగా ఉంటుండిందనమాట. అది ఆరుతుంది కదా అన్నట్టుగా నేను అలా తీసి పెట్టేస్తాను. ఈవెన్ హాల్లో కూడా మొత్తం ఓపెన్ చేసి పెట్టాను. నేను డైలీ అయితే విండోస్ కానీ డోర్ కానీ తీసి పెట్టేస్తాను మార్నింగ్ టైమ్స్ కొద్దిసేపు. ఆ తర్వాత మళ్ళీ పిల్లలు లేగిసిన తర్వాత క్లోజ్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్తారనమాట మార్నింగ్ మార్నింగ్. ఆ రోజు నాతో పాటు ముకుంద్ కూడా లేసాడు. అసలు వాడు పడుకోలేదు, వాడికి ఫీవర్గా ఉండి, ఇంకా అందుకు వాడు నాతో పాటే ఉన్నాడనమాట. కొద్దిసేపు అట్లా ఎండకు వాడు ఉన్న మేలే అనేసి వాడిని అట్లా బయట నించోబెట్టాను ఎండకి. అది ఆ రోజు మార్నింగ్ సినేరియో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ప్లాంట్స్ ఉండడం వల్ల కొంచెం ఎండ పడడం మెయిన్, అది కూడా ఒక రీజన్ నేను విండోస్ అవన్నీ ఓపెన్ చేయటానికి. ఇంకా లక్ష్మికాను మా ఆయన పడుకొనే ఉన్నారు, నేను ముకుంద మాత్రం లెగిసిపోయామన్నమాట. ఎందుకంటే వాడికి ఉరువే బాగాలేదు, నైట్ అంతా ఇబ్బంది జరిగింది. ఇక్కడ క్లైమేట్ అనేది చా చాలా చాలా చేంజ్ అవుతుందన్నమాట సారికి. ఒకరోజు ఎండగా ఉంటే ఇంకొక రోజు వర్షం పడుతుంది. అలా కొంచెం మేము ఇంకా అలవాటు పడాలేమో. వచ్చి వన్ ఇయర్ అయినా కూడా ఈ క్లైమేట్ నాకు అసలు అర్థం కావట్లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించిద్ది అనమాట. చిక్మంగళూరులో ఏంటంటే మాకు అర్థమయ్యేది, ఓకే ఇక్కడ సిక్స్ మంత్స్ వర్షం ఉంటుంది, త్రీ మంత్స్ చలి ఉంటుంది, త్రీ మంత్స్ ఎండ ఉంటుందని. ఇక్కడ అట్లా లేదనమాట. ఎండాక ఎండ ఎక్కువ వేసినా కూడా మధ్యాహ్నం నుంచి వర్షం పడచ్చు, అలా ఉంది. కాబట్టి ఇంకొంచెం టైం పడుతుందేమో మాకు ఇక్కడ అడ్జస్ట్ అవ్వటానికి. అండ్ ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ దోసపిండి వేసాను కదా, అది అన్నీ చూస్తున్నాను. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేసి వాటిని కాంచేసాను. అండ్ ఏవైతే పాత్రలు ఉన్నాయో అవి కూడా సెట్ చేశాను. ఇంకా బేసిక్ బేసిక్ థింగ్స్ అన్నీ నేనైతే కంప్లీట్ చేశాను అన్నమాట.
నైట్ పడుకున్నా పడుకోకపోయినా, పని చేసినా చెయ్యకపోయినా, బాగున్నా బాగలేకపోయినా ఎట్లా తిరిగి అన్నీ మళ్ళీ వాళ్ళే కదా చేసుకోవాల్సింది. బాగున్నా సరే వాళ్ళే చేసుకోవాలి, బాగలేదని రెస్ట్ తీసుకున్నా తర్వాత అయినా మేమే చేసుకోవాలి కదా. అది <laughs> ఇక్కడ ఇంకా రీజన్స్ అన్నవి చెప్పడానికి అవ్వదు, ఎందుకంటే ఎప్పటికైనా మనమే చేసుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు కదా. అందుకే ఇంకా నా రొటీన్లోకి మళ్ళీ మునిగిపోయాను అనమాట. కానీ ఒక్కటి మాత్రం నాకు బాగా నచ్చుతుంది. మార్నింగ్ లేవగానే కిచెన్లోకి వెళ్ళినప్పుడు బాగా నీట్గా కనిపించింది అనుకోండి, సరే ఇంకా ఈరోజు చెయ్యాలి, ఇది చేయాలి, అది చేయాలని థాట్స్ వస్తాయి. అదే గనక మెస్సీ మెస్సీగా గనక మార్నింగ్ కిచెన్ ఉంటే అస్సలు ఇంట్రెస్ట్ కూడా రాదు, అట్లా ఉండిద్ది అనమాట. అందుకే నేను ముందు రోజే ప్రాపర్గా వైండప్ చేస్తాను, లేకపోతే మరుసటి రోజు ఇంకా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది అనమాట. అది చేయాలి, ఇది చేయాలి, అట్లా ఇట్లా ఏం చేయాలి అర్థం కాక తిక్కదానిలాగా అయిపోతాను అనమాట. అందుకే కొంచెం నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది కిచెన్ వరకు. అట్లీస్ట్ మనం హోల్ హౌస్ ఎంత నీట్గా పెట్టినా కూడా ఏదో ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది, కానీ కిచెన్ వరకు నీట్గా ఉంచుకోవాలనేది నా ఒపీనియన్. ఎందుకంటే మనం ఎక్కువసేపు గడిపేది అక్కడే కదా. మిగతా ప్లేసెస్ అంతా మెస్సీ అవ్వవు ఎక్సెప్ట్ హాల్ అండ్ కిచెన్. నా విషయంలో కూడా అంతే, మిగతా ప్లేసెస్ కూడా మెస్సీ అవుతాయి, కానీ ఎక్కువైతే కిచెన్ అను హాలే మిస్ అవుతుంది. ఎందుకంటే కిచెన్లో ఒక్కసారి పిల్లల్ని కూర్చోబెట్టానంటే ఇంకా కూర్చోబెట్టడం కూడా కాదు, వాళ్ళు ఎప్పుడు అక్కడే ఉంటారు కిచెన్లోనే. మోస్ట్లీ వాళ్ళు కూడా నాతో పాటే ఉంటారు. వదిలిపెట్టేసి నేను పని చేసుకోలేను కదా, పైన కూర్చోబెట్టేసి నా పని నేను చేసుకుంటాను కౌంటర్ టాప్ మీద వాళ్ళని కూర్చోబెట్టేసి. కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి తీయడం పెట్టడం చేస్తూనే ఉంటారు, నాకు తుడుచుకోవడమే పని అయిపోతుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. కొంచెం పేషెన్స్ అయితే పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఒకప్పుడు అసలు ఉండేది కాదు, ఓపికగా ఉండేదాన్ని కాదు. అందరూ అనేవాళ్ళు అనమాట, ఈ పాపకు అసలు ఓపిక లేదని. చాలామంది కౌంటర్స్ వేసేవారు అనమాట నా మీద. ఇప్పుడు ఏంటంటే ఎట్లా ఇంత ఓపిక వచ్చింది అనే స్టేజ్కి అయిపోయిందనమాట. అంతే, మనకి టైంతో పాటు మనం కూడా మారుతూనే ఉంటాం. <laughs> ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత ఆ మార్పు అనేది మనకి కళ్ళ ముందరే కనపడుతుంది. నేను కూడా అది చాలాసార్లు చూసుకుంటూ నన్ను నేను చెప్పుకుంటూ ఉంటాను అనమాట. ఓకే, ఈ పని ఇలా చేసుకుంటున్నాము, ఇంకొంచెం ఇంకొంచెం ఓపికగా ఇంకొంచెం మంచిగా చేసుకోవచ్చు, మనం టైం పెట్టచ్చు, అలా అలా నా గురించి నేను అట్లా మూడప్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఆ రోజైతే నేను మార్నింగ్ దోశలోకి బొంబాయి చట్నీ చేస్తున్నాను అనమాట. నేను ఈ దోశలోకి ఎలా చేస్తానంటే ఫస్ట్ ఆయిల్ వేసి అందులో తిరువాత వేసేస్తాను, పోపు దినుసులు, తర్వాత ఆనియన్స్, టమాటాస్. దానికన్నా ముందే చిల్లీ ఫ్రై చేస్తాను, ఎందుకంటే చిల్లీ ఫ్రై అవ్వకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే ఫస్ట్ తిరువాత వేసిన తర్వాత చిల్లీ వేస్తాను. అవి ఫ్రై అయిన తర్వాత టమాటాస్, ఆనియన్స్ రెండు ఒకేసారి వేస్తాను. ఎందుకంటే ఇందులో టమాటాస్ అన్నవి సారీ ఆనియన్స్ అన్నవి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, బ్రౌన్గా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి బాయిల్ అవుతే చాలు. మనకి ఇదే కూర మనము పూరీలోకి అయితే కనుక కుర్మాలాగా చేస్తాము. కుర్మా ఏంటి ఏం లేదు, సేమ్ ఇదే ప్రాసెస్లోనే మనం పొటాటో యాడ్ చేస్తామన్నమాట. అంతే, ప్రాసెస్ అయితే సేమ్. పొటాటో యాడ్ చేస్తే కుర్మా అవుతుంది, లేదంటే బొంబాయి చట్నీ అవుతుంది నాకు తెలిసినంత వరకు. నేనైతే ఇంట్లో దోశ చేసినప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కోసారి అంటే ఒక్కొక్క చట్నీ చేస్తానన్నమాట. అంటే ఒకరోజు బొంబాయి చట్నీ అవ్వచ్చు, ఒకరోజు కొబ్బరి చట్నీ, ఒకరోజు ఏమో అదే శనక్కాయల చట్నీ అను ఎర్రకారం అలా చేస్తూ ఉంటాను అన్నమాట. ఆ రోజైతే బొంబాయి చట్నీ చేశాను. ఇప్పుడు చూడండి టమాటాస్ అను ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. That means కొంచెం ఉడికిపోయాయి అన్నమాట. మనకి అర్థం కాదు కదా ఆనియన్స్ మగ్గాయా లేదా అని. దీనికి ఒక టిప్ చెప్తాను. టొమాటోస్ కనుక బాగా సాఫ్ట్ అయ్యాయి అనుకోండి మెత్తగా, ఇంకా అంతే. ఇంకప్పుడు జస్ట్ ఏం లేదు, వాటర్ వేసేసి కొంచెం పసుపు వేసేసి ఉప్పు వేసేయాలి అంతే. మీకు కావాలనుకుంటే కారం వేసుకోండి. నేను కూడా లైట్గా కారం అయితే యాడ్ చేశాను, ఎందుకంటే నేను మిర్చి టూవే కదా వేసింది, అంత స్పైస్ ఉండవు కదా మిర్చి రెండిటితో, అందుకు లైట్గా కారం అయితే వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేను కావాలంటే ప్రాసెస్ మళ్ళీ చెప్తాను చూడండి. ఆయిల్ వేసేసి ఆయిల్లో తర్వాత వేసాను, తర్వాత చిల్లీ వేసాను, బాగా ఫ్రై చేశాను చిల్లీని మాత్రం. ఆ తర్వాత టమాటాస్ ఆనియన్స్ రెండు వేసాను. రెండు వేసేసి బాగా ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేశాను. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఇంకా అందులో కావాల్సినన్ని నీళ్ళు పోసుకున్నాను. నాకు ఎంత గ్రేవీ అయితే అవసరమో, అంటే ఎంత నాకు బొంబాయి చట్నీ కావాలో అంతవరకు నేను నీళ్ళు అయితే వేసేసుకున్నాను అనమాట. అండ్ మీకు కారం ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కారం అయితే వేసాను, నాకు కొంచెం స్పైసీగా ఉంటే ఇష్టం అందుకు. ఇంకా ఆ తర్వాత వాటిని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆ వాటర్ ఎట్లా అంటే బాగా బాయిల్ బాయిల్ అవ్వాలన్నమాట. మీన్ వైల్ నేను ఏం చేశానంటే ఒక కప్పులో శనగపిండి తీసుకున్నాను. బొంబాయి చట్నీకి శనగపిండి ఖచ్చితంగా కావాలి. శనగపిండి తీసుకొని వాటర్ పోసేసి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్మూత్ బ్యాటర్ లాగా ఉండాలి, అంతవరకు మిక్స్ చేసుకోవాలి. శనగపిండి కూడా ఎక్కువ తీసుకోకూడదు. నేనైతే ఆ రోజు వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నాను. అంతటి వాటర్లోకి నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండి సరిపోయింది. ఎక్కువ శనగపిండి వేసుకుంటే ఏమవుతుందంటే కూర అనేది గట్టి పడుతుంది, అంటే బొంబాయి చట్నీ అనేది గట్టి పడుతుంది, అప్పుడు తినాలనిపించదు అనమాట. కొంచెం అది వాటరీగానే ఉండాలి, అందుకు నేను వాటరీగానే ఉంచాను. ఎందుకంటే అది చల్లారే కొద్దీ ఇంకా ఎక్కువ గట్టి పడుతుంది అన్నట్టుగా నేను కొంచెం వాటరీగా ఉంచాను. చల్లారేసరికి నాకు సరిపోయింది, కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. మీరు చూపిస్తాను. అండ్ చూడండి ఇక్కడైతే నాకు ఫుల్గా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఏంటంటే డైరెక్ట్గా నేను శనగపిండి వాటర్ అయితే పోసేయను. నేనేం చేశానంటే ఒక స్ట్రైనర్ తీసుకొని, మనం స్ట్రైనర్ ఉంటుంది కదా, టీ వడగట్టుకుంటాం కదా, అది తీసేసుకొని అందులో నుంచి శనగపిండిని పోసాను అన్నమాట. ఇంకా పోసిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేయాలి. శనగపిండి పోసిన తర్వాత ఇంకా హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ ఉంచకూడదు, సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి బాగా కలిపాను అనమాట. కలపకపోతే కనుక ఉండలు వచ్చేస్తాయి, లేదంటే ఇలా బాల్స్ బాల్స్ లాగా వస్తాయి. అలా రాకుండా నీట్గా ఉండాలంటే సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఈ స్టేజ్లో మీరు కావాలంటే ఉప్పు అందుకు చెక్ చేసుకోండి. నేనైతే ఉప్పు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, నేనైతే లైట్గా ఉప్పు అయితే వేసాను. ఇంకా తర్వాత జస్ట్ ఎక్కువసేపు వద్దు, మనకు ఆల్రెడీ వాటర్ అనేటివి బాగా బాయిల్ అయ్యాయి, అందులోనే మనం శనగపిండి వేసాం కదా, కాబట్టి ఎక్కువ కుక్ అవ్వాల్సిన పని లేదు. శనగపిండి ఎక్కువ టైం తీసుకోదు కుక్ అవ్వటానికి. ఒకే ఒక బాయిల్ అంటే ఒక ఉడుకు రావాలన్నమాట, అంతే. ఒక ఉడుకు వస్తే చాలు, ఇంకా ఆపేసి మూత పెట్టేసి వదిలిపెట్టేస్తే చాలు. ఇంకొద్దిసేపటికి బాగా థిక్ అయిపోయి మంచిగా టేస్టీగా మనకి బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దోశలో కానీ మనకి దోశలోకి అయితే అమేజింగ్ ఉంటుంది. ఇందులో పొటాటో వేస్ట్ చేసి కొంచెం మసాలాస్ యాడ్ చేసామంటే మాత్రం పూరీలో కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను. మేము పూరి ఎక్కువ తినము, అందువల్ల నేను ఆ రెసిపీ ఇంతవరకు అయితే ఎప్పుడు చూపించలేదు, కానీ ఖచ్చితంగా మీకు ఒకసారి అయితే చూపిస్తాను పూరీలోకి. చూసారు కదా, నాకు ఇంత టైం అయిన తర్వాత అయినా సరే బాగా చిక్కగా గట్టిగా అవ్వకుండా బాగా సెట్ అయింది కదా చట్నీ, అలా అనమాట. ఇంకా దోశ చట్నీతో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికైతే నేను మామిడికాయ పప్పు చేశాను. అదే నేను మీతో రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ముందు రోజు బాగా క్లీన్ చేశాను అనమాట ఆయిల్ బాటిల్స్, అందుకు బాగా నీట్గా కనపడుతున్నాయి, అదే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసేసి అందులో ఎర్ర కందిపప్పు అను పట్ అంటే పసుపు కందిపప్పు ఉంటుంది కదా, అవి రెండు వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత వాటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవ్వనిచ్చాను అనమాట. నేను ప్రతి పప్పుకి నేను అంటే పప్పు చేసిన ప్రతిసారి నేను కందిపప్పుని ఫ్రై చేస్తానన్నమాట. ఎందుకంటే టేస్ట్ అనేది అమేజింగ్గా ఉంటుంది, చాలా డిఫరెన్స్ చూస్తారు మీరు కనుక ఆయిల్లో పప్పు ఫ్రై అయిన తర్వాత మనం నార్మల్గా చేసుకుంటే పప్పుని నా అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రై చేసిన తర్వాత చేసే పప్పు కానీ ఫ్రై అవ్వకుండా చేసే పప్పుకి చాలా డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే అలా ఫ్రై అవ్వనిచ్చాను అనమాట ఆయిల్లో. ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత మనకి మ్యాంగో పప్పులో ఏమవుతుందంటే, అంటే మామిడికాయ పప్పులో ఏమవుతుందంటే చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మామిడికాయలే బాగా తీయ పులుపుగా ఉంటాయి కదా, కాబట్టి ఇంకా పెద్దగా చింతపండు అయితే అస్సలు అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చి తుంచాను అనమాట. నేను పూర్తిగా ఎండుమిర్చి ఏం వేయను, ఒక రెండు లేదంటే మూడు. ఇంకా మహా అంటే ఇప్పుడు ఏంటంటే మామిడికాయ పప్పులోకి పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కారం అయితే పడాల్సి ఉంటుంది. అందుకు నాలుగు ఎండుమిర్చి తుంచేసి బాగా కలిదిప్పేశాను. ఆ తర్వాత అందులో టమాటా వేసాను. టమాటా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో కారం పొడి పసుపు వేసాను అనమాట. కారం పొడి పసుపు వేసేసి మామిడికాయ ముక్కలు వేసేసి బాగా కలిపాను, అంతే. ఇంకా తర్వాత వాటర్ పోసి మూత పెట్టేస్తే సరిపోయింది. ఇంకా మనం పప్పుకి మనం మామూలుగా తిరుపాత వేసుకుంటాం కదా, అలా తిరగమాత వేసుకుంటే మనకి మామిడికాయ పప్పు రెడీ అవుతుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ప్రాసెస్ మొత్తం.
కానీ నేను మరీ ఇంకొకసారి మీకు చెప్తాను. ఫస్ట్ ఆయిల్లో పప్పు ఫ్రై చేసుకున్నాను, కందిపప్పు. ఆ తర్వాత అందులో టమాటా వేసాను, నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసాను. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసాను. ఆ తర్వాత పసుపు కారం వేసాను, అంతే. అవన్నీ వేసేసి కొంచెం వాటర్ పోసేసి బాగా కలిదిప్పేసి ఒక ఉడుకు వచ్చిన తర్వాత మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చాను అనమాట సిక్స్. అప్పటికే నాకు పప్పు ఉడికిపోయింది. ఆ తర్వాత వాటిని బాగా ఎనుపుకొని తర్వాత అయితే వేసుకున్నాను. టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఆ రోజు అయితే మామిడికాయ పప్పు విత్ మామిడికాయ ఊరగాయ అన్నంతో తిన్నాను అన్నమాట. నేను తిరగవాత వేయడం చూపించలేదు, ఎందుకంటే రొటీన్ ప్రాసెస్ కదా తిరగమాత వేయడం అనేసి ఏం చూపించలేదు. బట్ అయితే మీరు ఇలా మొత్తం పప్పు ఉడికిన తర్వాత తిరగవాత అయితే వేసుకోండి. నాకు సిక్స్ విజిల్స్కి బాగా ఉడికిపోయింది. ఇంకా తర్వాత మూత తీసేసి టోటల్ బాగా మెదిపేసి తరువాత వేసేసి ఒక ఉడుకు రానిచ్చేసాను, అంతే. ఇంకా తర్వాత డిష్ అవుట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత యమ్మీగా భలే వచ్చింది అసలు పప్పు అయితే, అమేజింగ్గా ఉండే. ఇంకా దాంతోకి ఊరగాయ వేసుకొని అన్నం పెట్టుకొని తినేసామన్నమాట. ఇది అండి ఈరోజు బ్లాగ్, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది. ఎందుకంటే ఉగాది రోజే నేను పోస్ట్ చేయలేను కదా వ్లాగ్, ఆ రోజే తీసి ఆ రోజే ఎడిట్ చేసి ఆ రోజే పోస్ట్ చేయడం అనేది అవ్వదు. అందుకే నేను ముందే మీకు విషెస్ చెప్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Okay, thanks for watching. See you in next vlog.